눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루, 마치 내 인생의 포커스가 지금에 맞춰진 걸까?
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. పొద్దు పొద్దున్నే హడావడిగా ఏదో ఒకటి లంచ్ బాక్స్ చేయాల్సిందే, పిల్లలకి ప్యాక్ చేసి పంపించాల్సిందే. మరి ఆ లంచ్ బాక్స్ కోసం మనం రాత్రి నుంచే ప్రిపరేషన్స్ అయితే మొదలు పెడుతుంటాము. రేపు ఏం చేయాలి, ఏం లంచ్ బాక్స్ చేస్తే పిల్లలు ఈజీగా మంచిగా తినేస్తారు ఇష్టంగా అనేసి రాత్రి నుంచే తల అయితే బద్దలు కొడుతూ ఉంటాము. మరి అలా తల బద్దలు కొట్టుకుంటా ఉండాలి అంటే చాలా ఈజీగా, జల్దీగా, క్విక్గా అప్పటికప్పుడు మనము తొందరగా ప్యాక్ చేసే లంచ్ బాక్స్ కోసం స్పెషల్ రెసిపీ అయితే ఇక్కడ షేర్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా చాలా మంచిగా అయితే ఖాళీ చేసుకొని వచ్చేస్తారు లంచ్ బాక్స్ని. మరి ఈరోజు రెసిపీ వచ్చేసి మంచిగా డెలిషియస్గా ఉండే Mealmaker pulav అన్నమాట. చాలా బాగుంటుంది. ఇది పెద్దవాళ్ళకు కూడా లంచ్ బాక్స్ రెసిపీకి చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. మధ్యాహ్నం అన్న లంచ్లోకి మనం అన్నము పెట్టే విధంగా ఏదో ఒక రకంగా పిల్ల కడుపులోకి వెళ్ళాలి అనే ప్రయత్నం చేస్తూ ఉంటాం కదా. మరి ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడైతే నేను బాస్మతి బియ్యం తీసుకున్నాను. కంపల్సరీ బాస్మతి అని ఏమీ అవసరం లేదు, మీరు నార్మల్ బియ్యం కూడా తీసుకోవచ్చు. సో ఒక్క గ్లాస్ నేనైతే బాస్మతి బియ్యం తీసుకొని మంచిగా నీట్గా అయితే మూడు సార్లు కడిగేసి మంచి నీళ్ళు పోసేసి నానబెట్టేసాను. ముందుగా అయితే మనము బియ్యం కడిగి పెడితే మంచిగా నానితే మనకి ప్రాసెస్ అంతా కూడా మంచిగా రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఇంకా ఇక్కడైతే నేను మీల్ మేకర్ తీసుకున్నాను. వేడి నీళ్ళల్లో ఇది వేస్తున్నాను అనమాట. ఒక్క పొంగు వచ్చేసి రాగానే తీసేయాలి. ఇంకా స్ట్రైనర్లో వేసేస్తే ఇలా వాటర్ అంతా కూడా ఎగ్గుతుందన్నమాట. ఇంకా పక్కన పెట్టేసి కుక్కర్ అయితే స్టవ్ పైన పెట్టేసాను. జల్దీగా అని చెప్పాను కదా, జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. మరి ట్రై చేసి చూడండి మీరు కూడా. నేనైతే ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసాను. జీలకర్ర వేసిన తర్వాత చిటపట లాడాలి కదా, సో ఆ లోపు మనం ఇక్కడ నేనైతే ఇక్కడ మంచిగా స్ప్రౌట్స్ వచ్చిన బఠానీ తీసుకున్నాను అనమాట. బఠానీ తీసుకుని ఇట్లా స్ప్రౌట్ అయితే వచ్చేస్తాయి. ఇంకా మంచి ప్రోటీన్స్ కూడా లభిస్తుందని చెప్పేసి ఇవి కూడా యాడ్ చేస్తున్నాను. ఒక్క తేజ్పత్తా, కొంచెం కరివేపాకు, కొద్దిగా చిన్న క్యారెట్ ముక్క, ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ చీరికలు అయితే వేసాను. ఇంకా ఇక్కడైతే మీకు స్పైసెస్ నచ్చుతాయంటే మీరు డెఫినెట్గా యాడ్ చేసుకొని, సో పిల్లల రెసిపీ కాబట్టి పిల్లల కోసం స్పెషల్గా లంచ్ కాబట్టి ఇందులో నేను ఎలాంటి స్పైసెస్ యాడ్ చేయట్లేదు, జస్ట్ బేలీవ్ యాడ్ చేశాను. అదే తేజ్పత్తా, బిర్యానీ ఆకు అంటాం కదా. సో అన్నీ వేసేసి ఇలా ఒకసారి కలుపుతూ ఉంటే మనకి మంచిగా మగ్గాలి. మగ్గిన తర్వాత స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నాం కదా మీల్ మేకర్, అవి కూడా వేసేసి ఇందులో మంచిగా కలిపేసుకోవాలి. కాస్త లైట్గా అయితే దోరగా వేయించుకోవాలన్నమాట.
మీల్ మేకర్ వచ్చేసి మన ఇష్ట ప్రకారం ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నార్మల్గా ఒక చిన్న కప్ తోటి వేసాను. మీల్ మేకర్ కొంచెం లైట్గా వేగాలన్నాను కదా, సో అవి వేగేలోపు ఒక పావు స్పూన్ అయితే నేను ఇక్కడ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేశాను. అప్పటికప్పుడే దంచి వేస్తే ఇంకా గుమగుమలాడిపోతుంది. ఇక్కడ కంపల్సరీగా బాస్మతి బియ్యమే కావాలని ఏం పక్కా అయితే అవసరం లేదండి. నార్మల్ బియ్యం మనం తినేది కూడా చేసుకోవచ్చు. సో నేను కొంచెం స్పెషల్గా ఉండాలని చెప్పేసి బాస్మతి యాడ్ చేస్తున్నాను అంతే. ఇంకా చక్కగా అన్నీ వేగాయి, పచ్చివాసన అంతా పోయింది. నేను ఇక్కడ గరం మసాలా అయితే ఏం యాడ్ చేయలేదు. స్పైసెస్ మీకు కావాలంటే లవంగ, ఇలాచీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు, పట్ట, సాయి జీరా యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను సింపుల్గా పలావ్ చూపిస్తున్నాను లంచ్ బాక్స్ కోసం, పిల్లల కోసం స్పెషల్ అనమాట. సో ఇక్కడైతే నేను వన్ గ్లాస్ బియ్యం తీసుకున్నాను కాబట్టి ఇది కొంచెం పాత బియ్యం అనమాట. అందుకోసం నేను టూ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశాను. అలాగే ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేశాను. రుచికి తగ్గట్టు మీరు సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే ఇందులో కొద్దిగా కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఇంకా కట్ చేసి వేసేసాక ఒక్కసారి కలిపేసుకోవాలి. వాటర్ కొంచెం సాల్టీగా ఉంటే మనకు పక్కా కరెక్ట్గా సరిపోయిందని అర్థం చేసుకోవాలన్నమాట. వాటర్ చెక్ చేసుకోండి. ఇంకా ఇక్కడైతే నేను బియ్యం యాడ్ చేశాను. బియ్యం నీళ్ళైతే వంపేసి ఇక్కడ బియ్యం యాడ్ చేస్తున్నాను. ఇంకా బాస్మతి బియ్యం అంటే కొంచెం స్పెషల్గా బాగుంటుంది తినటానికి అని చెప్పి నేను ఎక్కువ రెగ్యులర్గా అయితే యూస్ చేయను అనమాట, ఎప్పుడో ఒకసారి. ఇంకా కుక్కర్ మూత పెట్టేసి టూ విజిల్స్కి అయితే నేను వదిలేసాను. మీ కుక్కర్ ప్రకారంగానే మీరు విజిల్ పెట్టుకోండి. అంటే కొన్ని కుక్కర్ డిఫరెంట్గా ఉంటాయి, ఫోర్ విజిల్స్ పట్టవచ్చు, త్రీ విజిల్స్ పట్టవచ్చు. సో నా కుక్కర్ అయితే ఇక్కడ టూ విజిల్స్కి అయిపోయింది. చూసారా అన్నము. ఇంకా మూత తీసి చూస్తే గుమగుమలాడే, ఇంకా బాస్మతి అంటేనే మనకి గుమగుమలాడిపోతుంది కదా, ఇల్లంతా కూడా పాకిపోతుంది ఆ సువాసనకి. పువ్వులు పువ్వుల్లాగా, మల్లె పువ్వుల్లాగా ఎక్కడ కూడా మెత్తబడకుండా మంచిగా విచ్చుకొని బ్యాంబినో లాగా పొడుగు పొడుగు అయితే చాలా బాగా వచ్చింది. చూసారా, చాలా బాగా వచ్చింది. ఇంకా ఇంకా సర్వింగ్ చేసుకోవడమే అన్నమాట. ఒక కప్లో ఇలా పెట్టేసుకొని ప్లేట్లో సర్వింగ్ చేసేస్తే ఆహా రుచి అదర్స్ అనమాట. సో నేనైతే ఇక్కడ లంచ్ బాక్స్ కోసం చేశాను కాబట్టి లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసాను. ఇంకా జస్ట్ మీకైతే ఇలా నెయ్యి వేసి చూపిస్తున్నాను. నెయ్యి వేసుకొని వేడి వేడిగా కూడా తినేయచ్చు అనమాట, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా ఒక లైక్ అండ్ షేర్ చేసేయండి. కంపల్సరీగా ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వేడి వేడి అన్నము వేడి వేడి ఉన్నప్పుడే నెయ్యి వేసుకొని తింటే సూపర్ అన్నమాట. సూపర్ సవి ఊపర్ ఉంటుంది. మళ్ళీ సరి కొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.